హలో అందరికీ, welcome back to channel Ismart Pragna Telugu channel. ఏంటబ్బా ఫస్ట్ ఫస్ట్ ఏదో పోస్తున్నాను, వీటి మీద అప్పడాలా వడియాలా అనుకుంటున్నారా?
అదేం
కాదండి, పిల్లలకి చాలా ఇష్టంగా తినడానికి ఒక మంచి స్నాక్ రెసిపీ అయితే నేను మీకోసం తీసుకొచ్చేసాను. ఎక్కువ ప్రిపరేషన్స్ కూడా ఏం లేకుండా ఇంట్లో ఉన్న ఈ రెండు వస్తువులతోనే మనం ఈ రెసిపీని తయారు చేసుకోవచ్చు. చాలా ఫాస్ట్ గా అయిపోతుంది, హెల్దీ కూడా.
త్రీ
మీ పిల్లల కోసం ఈ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? ఎగ్స్ ని ఇలా పగలగొట్టుకొని ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఈ ఎల్లో ఎగ్ ని తీసేయాలి అనుకుంటున్నారా? కాదండి, దాంట్లోనే వేసేసి కొంచెం సాల్ట్ వేసి బాగా స్మాష్ చేసేసేయాలి. దాంట్లో కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు మనం బంగాళాదుంపల్ని సన్నగా స్లైసెస్ లాగా కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఈ స్లైసెస్ లాగా కట్ చేసుకున్న బంగాళాదుంపల్ని ఒక బౌల్లో తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో కావాల్సిన ఇంకో ఇంగ్రీడియంట్స్ వచ్చేసి కార్న్ ఫ్లోర్. ఇంకో బౌల్లో ఇలా కార్న్ ఫ్లోర్ ని తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మరి ఈ వీడియోని ఇంతవరకు లైక్ చేయకపోతే ఒక లైక్ అయితే చేసేయండి. ఎవరైనా కొత్తగా నా ఛానల్ ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పొటాటో స్లైసెస్ ని మనం ముందుగా స్మాష్ చేసుకున్న ఎగ్ లో ముంచేసి అన్ని ఒక ప్లేట్ లో పక్కన పెట్టేసుకోవాలండి. ఈ రెసిపీ చేసిన తర్వాత మీ పిల్లలు తిని నిజంగా చాలా బాగుందంటారు. నేనైతే మా ఇంట్లో ఇది చేస్తూ ఉంటే మా పిల్లలు అయితే తినేస్తూ ఉన్నారు. కానీ నేను ఇంకా వీడియో కోసం కొన్నానా ఉంచండి అని చెప్పేసి నేను అంటున్నా కూడా మా అత్తమ్మ, మా పిల్లలు వీళ్ళందరూ కూడా ముందుగానే తినేసారనమాట. తర్వాత మళ్ళీ ఆ వీడియో కోసం కొన్ని కట్ చేసి మళ్ళీ వీడియో తీసుకున్నాను. ఇవి నిజంగా అంత టేస్టీగా ఉంటాయి. వేడి వేడిగా అయితే ఇంకా చాలా బాగుంటాయి అన్నమాట. ఇవి మనం కర్రీస్ లోకి నంచుకోవడానికి కూడా సైడ్ గా చాలా బాగుంటాయి.
మనం
మనం ఎగ్ లో ముంచి పెట్టుకున్న ఈ పొటాటో చిప్స్ ని మళ్ళీ కార్న్ ఫ్లోర్ లో వేసుకోవాలండి. కార్న్ ఫ్లోర్ పొడిని వాటిని బాగా తడిపేసి తర్వాత మళ్ళీ ఒక ప్లేట్ లోకి అయితే తీసి పక్కన పెట్టేసుకోవాలి. నేనైతే స్పూన్ తో వేస్తున్నాను. మీరు కావాలంటే మళ్ళీ చేత్తో కూడా చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ప్రాసెస్, అదే ఎగ్ లో మళ్ళీ వీటిని వేసి కాసేపు బాగా డిప్ చేయాలి.
ఇక
ఇదే మనకి లాస్ట్ ప్రాసెస్. ఇంకా వేడిగా ఆయిల్ అయితే కాగపెట్టేసుకుని అందులో ఈ చిప్స్ అయితే వేసేసేయాలి. మరి ఎక్కువ హీట్ కూడా ఉండకూడదండి, ఆయిల్ మీడియం ఫ్లో లో పెట్టేసుకోవాలి.
ఇప్పుడు
కొంచెం వేగిన తర్వాత మనం అటు ఇటు తిప్పేసుకోవాలండి. చూసారు కదా ఎంత బాగా పొంగుతున్నాయో. ఇలా పొంగడం వల్ల అప్పటికప్పుడు వేడి వేడిగా నిజంగా చాలా టేస్టీగా ఉంటాయండి ఈ చిప్స్. పిల్లలు స్కూల్ నుంచి రాగానే మీరు ఇవి చేసి పెట్టేస్తుండే కానీ వేడి వేడిగా ఇచ్చారంటే ఖచ్చితంగా ఎక్కువ తినేస్తారు. వాళ్ళకి ఆకలి కూడా తీరిపోతుంది, మనకి టైం కూడా సేవ్ అవుతుంది. చాలా ఇష్టంగా తినడానికి బాగుంటది అనమాట. పిల్లలకి the best recipe అని చెప్పొచ్చు.
మరి
ఇంత బెస్ట్ రెసిపీ నేను చూపించినందుకు వీడియోని అయితే ఒక లైక్ చేయండి.
ఇప్పుడు
ఇప్పుడు మిగతావి కూడా నేను రెండోసారి ఇలా వేసేసుకుంటూ ఉన్నాను స్పూన్ తో. చూసారు కదా, అటు ఇటు కూడా మళ్ళీ ఎగ్ అయితే నీట్ గా అందులో ముంచి వేసుకోవాలి. ఇవి కొంచెం బాగా కాలనివ్వాలండి, ఎందుకంటే మనం పచ్చి పొటాటో వేస్తున్నాం కదా, అందుకని చెప్పేసి కొంచెం క్రిస్పీగా ఉండాలంటే బాగా కాలాలి.
సో.
నాకైతే ఇవన్నీ కంప్లీట్ అయిపోయాయి. ఇప్పుడైతే నేను ఒక సర్వింగ్ ప్లేట్ లోకి అయితే తీసేసుకుంటున్నాను. సో చూసారు కదా, మీకు చూడగానే ఖచ్చితంగా నోట్లో నీళ్లు ఊరుంటాయి. ఇవి నిజంగా చాలా టేస్టీగా ఉన్నాయండి. మీరు తప్పకుండా ఇది ట్రై చేయాలనుకుంటే కనుక తప్పకుండా వీడియోని లైక్ చేయండి. ఇవి ఈ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే ట్రై చేసి మీ ఇంట్లో మీ పిల్లలకు కూడా చేసి పెట్టండి. చాలా ఇష్టంగా తినేస్తూ ఉంటారు. వీడియోని లాస్ట్ వరకు చూసినందుకు ధన్యవాదాలు.